అన్నా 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 ఇప్పుడు కిడ్స్ వేర్లోని చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయి, నీకు తెలుసా లేదా? పద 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 బే పద. మన కిడ్స్ వేర్లోని ఇప్పుడు లేడీస్లోని, లేడీ గర్ల్లోని, బాయ్లోని చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి. పద నేను చూపిస్తాను మన వ్యూవర్స్కి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ వీడియోలోని లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, చాలా మంచి మంచి కలెక్షన్స్ నేను చూపిస్తాను. పదండి అయితే మనం లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. రా నా రా బేరా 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 ఇవన్నీ కలెక్షన్స్ చూపించు మన వ్యూవర్స్ అందరికీ. చూస్తున్నారా కలెక్షన్స్? చాలా మంచి మంచి కలెక్షన్స్. అన్న ఏమో ఒక అమ్మాయితో బిజీ అయిపోయాడు. అమ్మాయి అంటే అమ్మాయి అనుకోకండి, ఒక మ్యానిక్విన్ అనమాట. అక్కడ ఫోటో షూట్ చేస్తున్నారు. నేనే అన్నని పిలిపించాను ఇవన్నీ కలెక్షన్స్ మీ దాకా చూపించాలనేసి. మన దగ్గర వచ్చేసి ఈ కౌంటర్లోని only and only twenty six రూపీస్ని starting rate. Particular piece twenty six కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వీడియోలోని. కౌంటర్ రేట్ వచ్చేసి మన దగ్గర starting rate only and only twenty six rupees. పదండి అయితే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. మొత్తం హ్యాండ్ వర్క్ లో నెక్ అయిందనమాట. మొత్తం కట్ వర్క్ లోని బార్డర్ కూడా చూడవచ్చు, చాలా బాగుంటది. మనం ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడితే చాలా సాఫ్ట్ గానే ఉంది. జిమిచూ టైప్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగుంటది ఐటమ్. ఇవన్నీ ఐటమ్ పట్టుకెళ్ళి మీరు ఈజీగా సెల్ చేసుకోవచ్చు. డబల్ మార్జిన్ అంటూ అంటాను, డబల్ మార్జిన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ ఐటమ్ ఒకసారి చూడండి, గ్రీన్ కలర్ లోని ఎంత బాగుందో చూడ. మొత్తం సిరోస్కి వర్క్ లోనే అయింది, మొత్తం ఫ్లేయర్ వచ్చింది ఫ్రాక్ ప్యాటర్న్ లోని. ఇవన్నీ ఆర్టికల్స్ చాలా బాగుంటాయి, కొత్త కొత్త ఆర్టికల్స్ ఇవన్నీ నేను మీ దాకా చూసుకొచ్చాను. ఇవన్నీ చూడండి, కలర్ కాంబినేషన్ ఒకసారి చూడండి. మేము ఎందుకు ఈ ఆర్టికల్స్ ఇంత చీప్ రేట్స్లో తెస్తూ ఉంటాం అంటే మాది మ్యానుఫ్యాక్చరింగ్, మాది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేము ఫ్యాక్టరీ రేట్స్లోని మీ దాకా తెస్తూ ఉంటాం. మీకు తెలుసు, నాకు తెలుసు, మన తెలంగాణలోని ఆంధ్రాలోని మ్యానుఫ్యాక్చరింగ్ అనేది లేదు. క్లాతింగ్ మ్యానుఫ్యాక్చరింగ్, క్లాతింగ్ హబ్ ఏదంటే మన సూరతే. గూగుల్లో కూడా మీరు ఇప్పుడు టైప్ చేశారనుకోండి, number one clothing hub in India అని కొడితే మీరు సూరత్ అనేసే వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇప్పుడే వెళ్ళేసి. ఇవన్నీ ఆర్టికల్స్ ఫ్యాక్టరీ రేట్లో మేమే ఇవ్వగలం. మీరు ప్రతి చోట వెళ్ళారు సూరత్లోని, మా దాకా మీరు రాలేదంటే ఒక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తాను మీకు, ఒక్కసారి మీరు మా అజ్మేరా ఫ్యాషన్కి రండి, మీకు బాగా నచ్చుతాయి. ఇవన్నీ ఆర్టికల్స్ చూడండి, ఒకసారి ఫ్లేయర్ చూడండి, ఇక లట్కన్స్ చూడండి. ఇవన్నీ క్రియేటివ్ ఆర్టికల్స్ అనమాట. ఇవన్నీ క్రియేటివ్నెస్ను అజ్మేరా ఫ్యాషనే మీకు ఇవ్వగలదు ఇలాంటివి. చూడండి, ఇది ఒక ఆర్టికల్ చూడండి, ఎంత సోబర్ కలర్లోని ఎంత బాగుంది. ఇక్కడ కూడా లట్కన్స్ ఇచ్చారు. మంది ఇది వచ్చేసి లిటిల్ వింగ్స్ అనమాట. లిటిల్ వింగ్స్ అంటే మంది ఒక ఫ్రాంచైజీ ఇప్పుడు రన్నింగ్ లో ఉంది. ఫ్రాంచైజీ మీకు కావాలంటే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఇప్పుడే డీటెయిల్స్ తీసుకోండి. షార్ట్ కట్ లో చెప్పాలంటే twenty five to thirty lakhs మీరు ఇన్వెస్ట్ చేసుకున్నారంటే మా బ్రాండ్ లో మీ ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. లిటిల్ వింగ్స్ పేరు మీద మీ ఫ్రాంచైజీ తీసుకొని మీరు ఏ ఏరియాలోనైతే చేయాలనుకున్నారో ఆ ఏరియాలో మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ మీరు అక్కడ మా బ్రాండ్ పెట్టుకొని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడే ఫోన్ చేసి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఇప్పుడే డీటెయిల్స్ తీసుకోండి. చూడండి ఐటమ్ చూడండి, పార్టీ వేర్ ఐటమ్. పార్టీలో అయినా, మ్యారేజ్లో అయినా, ఏ ఫంక్షన్కైనా, ఎక్కడికైనా బయటకు వెళ్ళినా ఎంత బాగుంటాయి ఇవన్నీ ఆర్టికల్స్. మొత్తం ఈ వర్క్ చూడండి, మొత్తం బీడ్స్ వర్క్లోని ఎంత బాగుంది అన్న. జూమ్ చేయన్న కొద్దిగా బాగా జూమ్ చేయి, వ్యూయర్స్కి కనపడాలి, అలా జూమ్ చేయి నువ్వు. చాలా బాగుంటాయి ఐటమ్. ఇక్కడికి వచ్చి చూడండి, బోట్ ఐలోని ప్యాటర్న్ ఇచ్చారు. ఈ అన్ని ఆర్టికల్స్ ఎవరైనా ఇవ్వగలరు? ఎవరు ఇవ్వలేరు. Only and only Ajmera fashion మీ దాకా ఇవన్నీ ఆర్టికల్స్ రోజు క్రియేటివ్ క్రియేటివ్నెస్లోని తీసుకొని వస్తూ ఉంటుంది మీ దాకా. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు చూసాక ఫ్రాక్లోని ఇప్పుడు వేరే ఐటమ్స్ నేను చూపిస్తాను, బేబీకి చూపిస్తాను, త్వరగా చూపిస్తాను. ఎందుకంటే మంది వీడియో షార్ట్ చేయాలన్నమాట, లాంగ్ చేయకూడదు. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు చూసుకోవచ్చు. ఒక ఐటమ్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఆర్టికల్ చూడండి, హోజరీలోనే ఎంత బాగుందో. ఇది వచ్చేసి టాప్ వస్తుంది, ఇది వచ్చేసి బాటమ్. ఒక్క సెట్లోని ఫోర్ పీస్ అయినా రావచ్చు, ఫైవ్ పీస్ అయినా రావచ్చు. మీకు సెట్ టు సెట్టే పర్చేస్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ కోసం మా దాకా ఫోన్ చేయకండి. పర్టికులర్ ఐటమ్ మన దగ్గర ట్వంటీ సిక్స్ కాదు, ట్వంటీ సిక్స్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. ఇప్పుడే మీ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఇప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఏ ఐటమ్ అయితే మీకు నచ్చిందో అది మీ స్క్రీన్ షాట్ తీయండి. చూడండి ఈ ఆర్టికల్ చూడండి, పింక్ కలర్లో ఎంత బాగుందో, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి బాటమ్. ఇది ఒక ఆర్టికల్ అయింది. టూ ఆర్టికల్స్ నేను చూపించాను, ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తాను చూడండి. పార్టీ వేర్ ఐటమ్స్ మీకు కావాలి కదా, ఒక అన్న కమెంట్ చేశారు నాకు. చూడండి పార్టీ వేర్, పార్టీ వేర్లో చూడండి, ఇది చూడండి, క్రియేటివ్నెస్ చూడండి, యూనిక్నెస్ చూడండి ఒకసారి ప్యాంట్ మీద చాలా బాగుంటాయి. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు తీసుకెళ్ళండి. ఈ రోజు ఇంట్లో నుంచి కూర్చొని అయినా మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు, బిజినెస్ చేసుకో. లేదు మీ షాప్ ఉందంటే ఇంకా మంచిది. చూడండి జంప్ సూట్లో ఎంత బాగుందో ఆర్టికల్. ఇవన్నీ చిన్నపిల్లలు వేసుకుంటే ఏ మూవీ నాకు గుర్తొచ్చింది తెలుసా, ఇది చూడగానే మన సిసింద్రిలోని మన అఖిల్ వేసుకుంటారు, మీకు తెలుసా సిసింద్రి అని మూవీ ఉంది. ఆ ఆర్టికల్, ఇవే ఆర్టికల్స్ వారు వేర్ చేస్తారు, ఎంత బాగుంటాడు బాబు, మీకు తెలుసు కదా. అలాంటి ఆర్టికల్స్ అన్నమాట ఇవన్నీ తీసుకెళ్ళండి మీరు ఈజీగా. మీరు ఇంట్లో నుంచి మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారు, లేదు మీరు కాలేజ్ చదువుతున్నారు, లేదు మీరు వర్క్ చేస్తున్నారు ఎక్కడైనా బిజినెస్ దాంతోపాటు నేను చేయాలనుకుంటున్నాను అంటే ఒక్క టూ త్రీ అవర్స్ మీరు బిజినెస్ కోసం టైం తీసారనుకోండి, twenty five to thirty thousand invest చేయాలి. మీకు ఎక్కువ ఇన్వెస్ట్ చేయకూడదు. అది కూడా Ajmera Fashion మీకు అనేసి మీకు కంఫర్టబుల్గా ఉండాలనేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసుకొని ఇవన్నీ ఆర్టికల్స్ ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు మీరు. ఇంకొక లాస్ట్ ఆర్టికల్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇది టాప్ వస్తుంది, దీనికి వచ్చేసి ఇది బాటమ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ గురించి అడిగితే ఇది ఒక పర్పల్ కలర్, ఇది ఒక గ్రీన్ కలర్ వస్తుంది, సీ గ్రీన్ టైప్లో. అన్ని ఆర్టికల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. కలర్ చార్ట్ మాదే పెస్టల్లో ఉంటాయి, డార్క్లో ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి. పొద్దు పొద్దున్న చూడవచ్చు, మా కస్టమర్ కూడా ఎక్కడి నుంచి వచ్చి షాపింగ్ చేస్తున్నారు. వాళ్ళకి కంఫర్టబుల్ ఉండే సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఇస్తున్నారు. వాళ్ళు ఏ లాంగ్వేజ్లో అయితే కంఫర్టబుల్ అదే లాంగ్వేజ్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు కూడా తెలుగు సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఇస్తారు. తెలుగులో మీకు అర్థం చేసుకోవాలి, మీరు కంఫర్టబుల్గా ఉంటేనే మీరు షాపింగ్ చేసుకొని ఒకసారి రండి, చూడండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే పర్వాలేదు. భోజనం పెట్టి కడుపు నిండా మేము ఇక్కడ నుంచి పంపిస్తాం. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక ఆర్టికల్ ఏ వీడియో మీకు కావాలో నాకు కింద కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. అంతవరకు ఇంకో ఇన్ఫర్మేటివ్ వీడియో, ఇంకొక మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.